హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో పూరి అలాగే ఆ పూరి కర్రీకి కాంబినేషన్గా ఆలుగడ్డ మసాలా కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. సింపుల్గా చాలా బాగుంటుంది ఈ ఆలుగడ్డ కర్రీ అయితే. మనం రైస్లో కూడా తినొచ్చండి, పూరీలో అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఎలా చేయాలో చూపిస్తాను. ఈ లోపు నేను పూరి ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా అయితే పూరి పిండి తీసుకున్నాను, లేదంటే గోధుమ పిండి అంటే తీసుకోండి. అందులోకి కొంచెం సాల్ట్ వేసుకొని సాల్ట్ అంతా పిండి కంటేటట్లు బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకొని పెట్టుకోవాలి. పూరి పిండి ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి. ఇందులోకి కొంచెం బొంబాయి రవ్వ యాడ్ చేసుకోండి, మంచిగా పొంగుతాయి పూరీలు అయితే, చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఆయిల్ కూడా తక్కువ పీల్చుకుంటుంది. అచ్చం బయట కొంటే ఎలా ఉంటుందో పూరి మెత్తగా మంచిగా పొంగుతూ ఎలా ఉంటుందో లేయర్గా అలా వస్తుంది. ఈ టిప్ అయితే మీరు కూడా ఫాలో అవ్వండి. నేనైతే ఇట్లా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటే, ఇది పూరి పిండే కాబట్టి ఇందులోకి బొంబాయి రవ్వ అవసరం లేదు కాబట్టి నేను వేయలేదండి. మామూలుగా గోధుమ పిండిలోకి కొంచెం బొంబాయి రవ్వ వేసుకుని చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిలోకి ఆలుగడ్డ కర్రీ కోసం అయితే నేను మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ముందుగా అయితే గిన్నె స్టవ్ మీద పెట్టుకొని ఒక 2 స్పూన్లు పల్లీలు అయితే వేసుకోవాలి. కొంచెం మిరియాలు అయితే వేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఇందులోకి కొంచెం జీలకర్ర వేసుకున్నాను. ఇప్పుడు లవంగా, ఇలాచి, షాజీరా, దాల్చిన చెక్క కూడా వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం సోంపు అయితే వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇట్లా మసాలా ప్రిపేర్ చేసుకొని చేసుకోండి. అలాగే కొంచెం జీడిపప్పు అయితే వేసుకున్నానండి. ఇలా జీడిపప్పు వేయడం వల్ల కమ్మదనం యాడ్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇదంతా మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. ఒక 4-5 పచ్చిమిర్చి అయితే ఇలా వేసుకున్నాను. ఇది ఇందులోకి మిరియాలు, పచ్చిమిర్చి, కొంచెం కారం కూడా వేసుకుంటాను, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఒక 2 టమాటాలు అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా మసాలా అయితే ప్రిపేర్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలోకి కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆనియన్స్ అయితే ఇట్లా ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసుకున్నానండి. ఇలా ఆనియన్ అయితే మంచిగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అవుతున్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక స్పూన్ వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు పసుపు వేసుకొని ఇదంతా మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ తీసుకోండి, చాలా బాగుంటుంది కర్రీలోకి. ఆయిల్లోకి మంచిగా ఇదంతా కలిసేటట్లు బాగా కలుపుకోండి, మంచి ఫ్రై చేసుకోండి పచ్చివాసన పోయేంత వరకు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఆలుగడ్డనైతే 2 ఆలుగడ్డ అదే పొటాటో ఉంటుంది కదా, 2 తీసుకొని సన్న సన్నగా కట్ చేసుకొని ఇలా ఆయిల్ అయితే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అంతా ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలండి. ఆలు అయితే ఇట్లా ఫ్రై అవుతున్నాయి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా ఉంది కదా, ఈ మసాలా అంతా ఈ ఆలుగడ్డకి అంటేటట్లు మంచిగా కలుపుకోండి.
ఇలా మొత్తం మసాలా అంతా వేసుకున్నాను. ఈ ముక్కలకి మసాలా అంతా బాగా పడేటట్లు మంచిగా కలుపుకోవాలి. ఇది ఒక్క మసాలా ప్రిపేర్ చేసుకుంటే చాలు, మీరు ఏ కర్రీస్ అయినా చేసుకోవచ్చు, అంత బాగుంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే ఇట్లా పొటాటోకి మొత్తం మసాలా అంటేటట్లు మంచిగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి కొంచెం వాటర్ వేసుకొని ఆ మిగిలిన మసాలా కూడా ఇందులోకి వేసుకుంటున్నాను. ఇలా ఒక 2-3 నిమిషాలు బాగా మగ్గనించాలండి. ఇలా మగ్గిన తర్వాత దీంట్లోకి ఇప్పుడు కొంచెం కారం అయితే వేసుకుంటున్నాను. ఆల్రెడీ ఇందులోకి పచ్చిమిరపకాయలు వేసుకున్నాను, మిరియాలు వేసుకున్నాను. మీరు స్పైసీ ఎలా తింటారో చూసుకొని వేసుకోండి. లేదు మాకు ఇలానే ఇష్టం అంటే మీరు కారంని స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇందులోకి ఆ మసాలా వాటర్ అంతా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆలు ఆల్రెడీ కొంచెం ఫ్రై అయింది కదా, కొంచెం ఉడికించుకోండి బాగా. ఈ మసాలాలో ఉడికించుకోండి. ఆ ఫ్లేవర్ మొత్తం ఈ ముక్కలకు బాగా అంటుకుంటుంది. చపాతీలోకైనా పూరిలోకైనా బగారా రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ కూడా వేసుకోండి, సరిపడినంత సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా బాగా ఉడికించుకోండి. ఈ లోపు పూరీలు చేయడానికి అయితే పూరి పిండి తీసుకొని చిన్న చిన్న చపాతీలాగైతే చేసి పెట్టుకున్నానండి. ఇక చపాతీ చేయడం అందరికీ వచ్చు కదా అని చెప్పి నేను అది వీడియో తీయలేదు. ఇలా చిన్న ముద్ద తీసుకొని చిన్న చిన్న చపాతీలాగా పూరి మనం ఎంత సైజు కావాలో చూసుకొని అలా చేసి పెట్టుకున్నాను. అన్ని రౌండ్స్గా చేసి పెట్టుకున్నానండి. పూరీలు కూడా ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఈలోపు ఆలుగడ్డ కూడా కొంచెం ఉడికింది కదా, ఒకసారి మొత్తం కొత్తిమీర పుదీనా తీసుకొని వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. గ్రేవీ ఎంత బాగా వచ్చింది కదా అండి, చిక్కగా వచ్చింది కదా, ఇలానే ఉంటే చాలా బాగుంటుంది. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు కడాయిలో ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు ఇందులోకి పూరీలు అయితే ఒక్కొక్క మనం తయారు చేసుకున్న పూరి అయితే వేసుకోవాలి. సైడ్లకి గరిటెతోటి ఇలా అంటుంటే మనకు పూరి అయితే బాగా పొంగుతుందండి. పూరి అయి చాలా ఆయిల్ అయితే చాలా హీట్ ఉండాలండి. అప్పుడే పూరి తొందరగా నూనె పీల్చుకోకుండా మంచిగా పొంగుతూ వస్తాయి. ఇలా కలర్ కొద్దిగా చేంజ్ అయిన తర్వాత తీసేసుకోండి. చాలా బాగుంటాయి ఈ పూరీలు. నెక్స్ట్ డే వరకు కూడా మెత్తగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పూరీలోకి ఈ ఆలు కర్రీతోటి సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంటుంది. డాబా స్టైల్లో ఎలా చేస్తారో సేమ్ అలానే ఉంటుంది టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు మనం పూరి కర్రీ కాకుండా ఇలా కూడా ట్రై చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.